దేశ భద్రతే లక్ష్యంగా దేశ రక్షణ కోసం మన త్రివిధ దళాలకి ఆకాశంలో ఒక నిఘా నేత్రంలా పనిచేసే శాటిలైట్ ప్రయోగం చేసింది ఈరోజు ISRO. PSLV C sixty one రాకెట్ని ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు నింగిలోకి ప్రవేశపెట్టారు. అయితే మొదటి రెండు దశలని విజయవంతంగా దాటి మూడవ దశలోకి అడుగుపెట్టింది. కానీ మూడు నుంచి నాలుగవ దశలోకి వెళ్లే మధ్యలో సాంకేతిక లోపం తలెత్తింది. సరిగ్గా ఏడు నిమిషాలకి, మరొక ఏడు నిమిషాలకి దానికి సంబంధించిన గమ్యానికి అది చేరుకుంటుంది అనగా ఈ విధంగా సాంకేతిక లోపం తలెత్తింది. ఎవ్వరూ ఊహించని పరిణామం. ఎందుకంటే పిఎస్ఎల్వి వెహికల్ నుంచి ఒక శాటిలైట్ ని లాంచ్ చేస్తున్నారు అంటే అది కంప్లీట్ గా సక్సెస్ రేట్ ఉంటుంది అనే భావిస్తారంతా. దాని ట్రాక్ రికార్డ్ అలాంటిది. ఇప్పటి వరకు పిఎస్ఎల్వి వెహికల్ నుంచి అరవై ఒక్క ప్రయోగాలు జరిగితే అందులో యాభై ఎనిమిది విజయవంతమయ్యాయి. ఈ రోజు జరిగిన ఫెయిల్యూర్తో మూడు మాత్రమే ఫెయిల్యూర్స్ అయ్యాయి. సో ఎవరైనా ఊహిస్తారా ఇలా జరుగుతుంది అని? ఏం జరిగిందో చూద్దాం. ఫస్ట్ టూ స్టేజెస్ కంప్లీట్ చేసుకున్న తరువాత రాకెట్ ని నిర్దేశించిన మార్గంలో కాకుండా డౌన్వర్డ్స్ లో అది ప్రయాణించింది. ఆ కాసేపటికి కొన్ని సెకండ్స్కే అస్తవ్యస్తంగా అది తిరగడం, తర్వాత రాడార్ సిగ్నల్స్కి అందకుండా వెళ్ళిపోవడం, ఇది జరిగింది. సో వెరీ సాడ్ థింగ్ కదా. ఒకవేళ ఈ ప్రయోగం సక్సెస్ అయ్యుంటే మాత్రం మన భారతదేశ రక్షణ వ్యవస్థకి చాలా ఉపయోగకారిగా ఉండేది. ఆ డీటెయిల్స్ ఒక్కసారి చూడండి. ఈఓఎస్ జీరో నైన్ శాటిలైట్ ఇదొక భూ పరిశీలన ఉపగ్రహం. దీని సాయంతో సునిశిత విశ్లేషణ చేయొచ్చు, ఉగ్రవాదుల కదలికలను గమనించొచ్చు, ఎవరైనా మన దేశ సరిహద్దుల్లోంచి లోపలికి చొరబడే ప్రయత్నం చేస్తే వాటిని కూడా ఇమ్మీడియట్గా ఇమేజెస్ తీసి మనకి చేరవేస్తుంది. హై రెజల్యూషన్ కెమెరాస్ కలిగి అత్యంత పటిష్టమైన నిఘా కలిగిన శాటిలైట్ ఇది. ఎలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులైనా సరే, గట్టిగా వర్షం పడుతున్నా లేదా పూర్తిగా దట్టమైన మేఘాలు కమ్ముకున్నా, పొగమంచు కురుస్తున్నా కూడా ఇది ఎంతో సమర్థవంతంగా దానికి కేటాయించిన పనిని అది చేయగలదు. రాబోయే ఐదేళ్లలో ఇలాంటి ఉపగ్రహాల్ని, యాభై రెండు నిఘా ఉపగ్రహాల్ని ప్రయోగం చేయడానికి ఇస్రో సన్నాహాలు చేసుకుంటున్న టైంలో ఈరోజు ఇలాంటి ఒక ఫెయిల్యూర్ అనేది నిజంగా బాధాకరం. అండ్ మోరోవర్ మన సరిహద్దుల్ని కాపలా కాయడమే కాదు, పాకిస్తాన్, చైనాల్లో కూడా ఏం జరుగుతుంది అనేది ఈ శాటిలైట్ కనిపెట్టగలదు. అక్కడ ఉగ్రవాద కదలికలను కూడా గుర్తించి మనకు పంపించగలదు. మరి ఇంతటి శక్తివంతమైన, సమర్థవంతమైన శాటిలైట్ ఫెయిల్యూర్ అనేది నిజంగా ఇస్రో చరిత్రలో ఒక బ్యాడ్ మార్క్ అనే చెప్పాలి.